NTR జిల్లా tiruvuru కల్తీ మద్యం తయారు చేసి అమ్ముతున్న వారిని జైలుకు పంపించడంతో పాటు వారి ఆస్తులు జప్తు చేయాలి. కొలికపూడి. ఈరోజు తిరువూరులో ప్రజా దర్బార్ నిర్వహించిన అనంతరం mla కొలికపూడి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, గత నెల రోజుల నుంచి కల్తీ మద్యంపై అరెస్టుల పర్వం కొనసాగుతుంది. గత వైసీపీ ప్రభుత్వంలోనే జోగి రమేష్ ఇదే కల్తీ మద్యం నిర్వహించేవాడని, అలాంటి వ్యక్తులందరూ జోగి రమేష్ బినామీలు, అందరూ కటకటాల్లోకి వెళ్తున్నారు. అలాంటి వారి ఆస్తులను వెంటనే జప్తు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను అని అన్నారు mla కొలికపూడి.
కొన్ని రోజులుగా కల్తీ మద్యం సూత్రధారి, పాత్రధారి జోగి రమేష్ ఆయన మాటల్ని, ఆయన డ్రామాల్ని ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరూ చూస్తున్నారు. గత ప్రభుత్వంలోనే కల్తీ మద్యానికి సంబంధించి రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఆ కల్తీ మద్యం తయారీకి సంబంధించిన ఒక రకమైన ఫ్యాక్టరీలను నిర్మించి కల్తీ మద్యం తయారు చేసి వేలాది మంది ప్రజల ప్రాణాలు పోవడానికి కారణమైన గత ప్రభుత్వ వారసత్వంగా జోగి రమేష్, ఆయన బినామీలు, ఆయన వ్యాపార భాగస్వాములు ఇప్పుడు కూడా అదే అరాచకం కొనసాగించాలని చేసిన ప్రయత్నం బెడిసికొట్టి ఈరోజు వాళ్ళు కటకటాల పాలవడం జరిగింది. అయితే కేవలం ఇంత దుర్మార్గమైన కల్తీ మద్యానికి సంబంధించి పూర్తి ఆధారాలతో దొరికిన ఈ నేరస్తులకు సంబంధించి కేవలం అరెస్టులతో ఆపకుండా వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.